ఒకవేళ అది టీడీపీ వచ్చినప్పటికీ కూడా ఐదు సంవత్సరాల సుస్థిర పరిపాలన ఇవ్వటం అంటే దేశ కాలమాన పరిస్థితులను బట్టి ఇలాంటి పరిస్థితులు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండబోతుంది. కాబట్టి అక్కడ వైసీపీ లేకపోతే ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలైనటువంటి టీడీపీ, జనసేన ఇవన్నీ కూడా సమానమైనటువంటి బలాలను కలిగి ఉన్నాయి. పూర్తి స్థాయిలో చెప్పుకోదగ్గ గొప్ప ఆధిక్యత ఎవరికి ఉండకపోవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్రానికి వస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి రాబోయేటువంటి లోక్సభ ఎన్నికలు మాత్రమే ఉన్నాయి. లోక్సభ ఎన్నికల్లో అత్యధికమైనటువంటి సీట్లను గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. ద్వితీయ స్థానంలో భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ రెండూ కూడా పోటీ పడే అవకాశం ఉంది. అంటే బీఆర్ఎస్ వాటి యొక్క సీట్లు
అంటే కాంగ్రెస్కు పోటీ ఉండదంటారా? కాంగ్రెస్కు లోక్సభలో
కాంగ్రెస్కి ఖచ్చితంగా బీఆర్ఎస్ కంటే కూడా ప్రత్యామ్నాయం ఇక్కడ బీజేపీ అయ్యేటువంటి అవకాశం ఉంది.
అంటే మీరు ఇంత అలవోకగా అవలీలగా చెప్పేస్తా ఉన్నారు కదా, మరి పోలింగ్లు ఎందుకు అసలు పోలింగ్లు ఎందుకు కండక్ట్ చేస్తున్నట్టు మనకు?
ఏమిటి?
పోలింగ్ పోలింగ్
ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో మీ ఒక్కరి మాటో నా ఒక్కరి మాటో ఫైనల్ కాదు. కొన్ని కోట్ల మంది వ్యక్తుల యొక్క వాళ్లకు సంబంధించినటువంటి అభిప్రాయం.
కానీ మీరు అవలీలగా చెప్పేస్తున్నారు కదా, ఏది ఆధిక్యతలో ఉండిపోతుంది, ఏం జరగబోతుంది, ప్రభుత్వాలు కూలబోతున్నాయి, ప్రభుత్వాలు ఇట్లా సుస్థిరంగా ఉండవు అని చెప్పేసి.
దేశ కాలమాన పరిస్థితులను బట్టి జ్యోతిష్ శాస్త్రాన్ని చెప్తే మమ్మల్ని మీరు క్వశ్చన్ చేయొచ్చు. మీరు మాత్రం సర్వే రిపోర్ట్ల పేరుతో పలానా స్థానంలో పలానా వాళ్ళు గెలవబోతున్నారని మీరు చెప్పచ్చు.
మొన్న కాంగ్రెస్ లీడ్లో ఉంది అని చెప్పేసి సర్వే రిపోర్ట్లు చెప్పినట్టు చెప్తే నిజంగానే కాంగ్రెస్ లీడ్లో ఉన్నది, కాంగ్రెస్ అధికారం కూడా చేపట్టింది.
ఎస్, మరి మరి అదే మునుగోడు ఎలక్షన్స్లో అందరూ కూడా భాజపా గెలుస్తుందని చెప్పారు. మరి మునుగోడులో భాజపా గెలవలేదే.
ఎక్కడ చెప్పలే భాజపా గెలుస్తుందని ఎవరు చెప్పారు?
లేదు లేదు.
పోలింగ్ తర్వాత, ఎగ్జిట్ పోల్ తర్వాత చెప్పిర్రా?
ఎస్ ఎస్
ఏం ఆ వీడియోలు ఉంటే మీరు మాకు చూపించండి.
ఎస్
అసలు సనాతన ధర్మం అంటే
రకరకాలైనటువంటి పర్యాయ పదాలు. దాన్ని క్లుప్తంగా చెప్పాలంటే మనిషి యొక్క సామాన్యమైన జీవన విధానం, ప్రకృతితో మమేకమై జీవించటం.
రైట్. గతంలో సనాతన ధర్మం మీద ఒక వ్యక్తి, ఉదయనిధి స్టాలిన్ అనే వ్యక్తి కొన్ని వ్యాఖ్యలు చేసినప్పుడు తల తీసుకొని రండి అని పది కోట్లు ఇస్తా అని చెప్పేసి ఒక స్వామీజీ దానికి సవాల్ చేసిండు. ఉదయనిధి స్టాలిన్ యొక్క తల తెస్తే అది సనాతన ధర్మంలో ఉందా?
ఎస్,
ఆ స్టేట్మెంట్ పాస్ చేయొచ్చా ఒక స్వామీజీ అయి ఉండి?
ఆ స్టేట్మెంట్ అన్నటువంటిది అలా ఇవ్వటం అన్నటువంటిది తప్పే.
ఓకే, ఒకటి ఆ స్వామీజీకి ఆ పది కోట్లు ఎక్కడివి?
సనాతనమైనటువంటి ధర్మంలో ఏంటంటే రకరకాలైనటువంటి విధి విధానాల్లో ఉంటాయి. ఒక్కొక్కరి పద్ధతి ఒక్కో రకంగా ఉంటుంది. అఘోరాలు ఉన్నారు, వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ వాళ్ళని వాళ్ళు చేసుకుంటారు. అంటే స్వామీజీ అంటే ఎదుటి వ్యక్తుల మీద భావోద్వేగ, మీకున్న భావోద్వేగాలు నాకు కూడా ఉండి ఎవరో రోడ్డు మీద తగులాడుతుంటే మనం వెళ్ళి త తగులాడితే మనకి వాళ్ళకి తేడా ఉంటుంది. అంటే భావోద్వేగాల్ని నియంత్రించుకోవాలి, శరీరాన్ని నియంత్రించుకోవాలి, స్థితప్రజ్ఞతో మనం ఉండాలని చెప్తుంది శాస్త్రం. ఆ విధంగా ఉంటేనే స్వామీజీ. వీటన్నిటినీ మనం ఆ ఉన్నటువంటి ఆ బౌండరీస్ అన్నిటినీ దాటుకొని సాధారణమైనటువంటి వ్యక్తిలాగా మనకు కూడా ఇదైతే అది కొంచెం ఇబ్బంది. కానీ ఎప్పుడు అలా అవుతారంటే నిజంగా సనాతనమైనటువంటి ధర్మానికి హాని కలుగుతుందేమోనన్న అసంతృప్తితో, ఆ ఫ్రస్ట్రేషన్తో ఆయన అట్లా మాట్లాడి ఉండొచ్చు. అంటే ధర్మాన్ని కాపాడాలి, ధర్మో రక్షతి రక్షిత, రెండు అహింస పరమో ధర్మ అని చెప్తుంది. ధర్మహింస తథైవచ, ధర్మం కోసం హింస చేయడం కూడా చాలా గొప్పది అని చెప్తుంది. కానీ మన పెద్దలు ఆ రెండు సూక్తుల్లో ఒకటే నేర్పారు మనకి, అహింస పరమో ధర్మ. కృష్ణమాచార్య అదే చదువుకున్నాడు. కానీ ధర్మహింస తదైవచ, ఒకవేళ ధర్మానికి విఘాతం కలుగుతూ ఉంటే, అది నీ కళ్ళ ముందు కనుక కలుగుతూ ఉంటే నువ్వు ఏదైనా ప్రతిఘటించవచ్చు అని చెప్పింది. కానీ ఆయన ఆ వ్యాఖ్యలు చేయకుండా ఉండవలసింది. ఇంకా పది కోట్లు ఎక్కడివి అన్నారు.
అవును,
వాళ్ళ సంస్థానంలో ఎంత ఉందో నాకేం తెలుసు అండి క్రాంతి గారు. ఒకవేళ పది కోట్లు ఉంటేనే ఆయన
ఒక స్వామీజీ దగ్గర మీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి?
ఏమండి మీకేమో కోటు ఉంది, కనీసం నాకు చొక్కా కూడా లేదండి.
మీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి? చొక్కా వేసుకోలేదు మీరు అంతే. చొక్కా వేసుకోవాలంటే బంగారు తీగలతో చేసిన చొక్కా వేసుకోవచ్చు.
కృష్ణమాచార్య దగ్గర అంత భౌతికమైనటువంటి సంపద లేదు.
పేపర్లలో దాగి ఉందా?
పది మంది పది మందికి భోజనం పెట్ట ఇవాళకి పది మందికి భోజనం పెట్టగలిగిన స్థితి.
పత్రాలలో, పేపర్లలో
రేపటికి రేపటి గురించి మాకు ఆలోచన లేదు. ఈ రోజు వరకు పది మందికి లేక మా శిష్యులకి లేక మా మా మాకు సంబంధించిన పీఠానికి మఠానికి వచ్చినటువంటి వాళ్ళకి పది మందికి భోజనం పెట్టగలిగినటువంటి స్థితి ఉంది అంతే తప్ప కోట్ల విలువ చేసేటువంటి సంపదలు ఏవి మా దగ్గర లేవు. అవసరమైతే మీరు మా బ్యాంక్స్ని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మా సంస్థకు సంబంధించి
మీకు ఫోన్పేలు, గూగుల్ పేలు ఉంటాయా?
ఉంటాయి, మా సంస్థకు ఉంటాయి, మా వ్యక్తిగతమైనటువంటి వాటికి కొన్ని ఉంటాయి, మా సంస్థకు కూడా ఉంటాయి.
అంటే నేను మీ దగ్గర ఒక యాభై కోట్ల వరకు ఆస్తి ఉంటుండొచ్చు అని అనుకుంటాను నేనైతే. అందాజ చాలా తక్కువ చెప్తున్నా అనుకుంటున్నా నా అంచనా ప్రకారం అయితే వంద కోట్లు ఉండొచ్చు.
యాభై కోట్ల యా యా వంద కోట్ల కృష్ణమాచార్య దగ్గర ఒక్క కోటి రూపాయలు కూడా లేదండి.
ఈ బడా బడా రాజకీయ నాయకులు అందరూ కూడా మీలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు దాచుకుంటారు అని అన్నది ఒకటి నడుస్తూ ఉంది. నిజమేనా ఇది?
కొంతమంది ఎస్ Yes acceptable.
ఒప్పుకుంటున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు. మీరే అంత సెక్యూర్ అయింది అంటే వాళ్ళ చేతుల చట్టం, రాజ్యాంగం అంతా వాళ్ళ చేతులు ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి మళ్ళీ మీ చేతిలో పెట్టాడు ఎక్కడిది?
అంటే కొన్ని రకాలైనటువంటి, ఇప్పుడు మీకు ఒక మీరు ఒక పెద్ద పారిశ్రామికవేత్త, మీకు ఒక ఫ్యా ఫ్యాక్టరీ ఉంది.
సిఎస్ఆర్ అనే ఒక ఫండింగ్ ఉంటుంది, కామన్ సోషల్ రెస్పాన్సిబుల్, సామాజికంగా అంటే సమాజ హితం కోసం. అంటే ఇప్పుడు నేను ఒక సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టాను ఇక్కడ, ఆ పర్యావరణం అంతా నేను పాడు చేస్తున్నా కాబట్టి కొన్ని మొక్కలు నాటడం, ప్రజలకు అవసరమైన స్కూల్స్ కట్టించడం, హాస్పిటల్స్ కట్టించడం, వీటన్నిటికీ దీన్ని సేవ్ చేయాలి. చాలామంది వ్యక్తులు, అందరూ స్వామీజీలు కాదు, కొంతమంది స్వామీజీలు పర్టికులర్గా వాళ్లకు సంబంధించినటువంటి ట్రస్ట్లకి ఫారిన్ ఫండ్ తీసుకోగలిగినటువంటి ఫెసిలిటీ కొంత ఉంది. ఇది సామాజికంగా క్రాంతి గారికి మీ యూట్యూబ్ ద్వారా ఓ పదివేల రూపాయలు వచ్చాయనుకుందాం, ఒక ఒక వంద డాలర్లు వచ్చాయనుకుందాం. బ్యాంకు వాళ్ళు మిమ్మల్ని పిలిచి ఈ డబ్బులు ప్రతి నెల వస్తాయా, ఎక్కడి నుంచి వస్తాయి, ఎందుకు మీకు డాలర్స్ రూపంలో మీ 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 యొక్క అకౌంట్లో క్రెడిట్ అవుతుంది, దీనికి సంజాయిషి ఇవ్వమని మీతో ఒక లెటర్ రాయించుకొని వంద డాలర్లు మీ అకౌంట్లోకి రావాలంటేనే ఇన్ని రకాలైనటువంటి మార్గనిర్దేశాలు. వంద కోట్ల ఫండింగ్ ట్రాన్స్ఫర్ అవ్వాలంటే దానికి చాలా విషయాలు ఉంటాయి.